ప్రపంచం మొత్తం కూడా అనాగరికంగా ఉండి కనీసం తిండి బట్ట విషయంలో కామన్ సెన్స్ కామన్ సెన్స్ కూడా లేనటువంటి రోజుల్లో భారతదేశం జ్ఞాన దీపం వలె ఎంతోమందికి వెలుగునిస్తూ ఉండేది. తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాలు వాటికి సంబంధించినటువంటి ప్రతీకలు. చాలామంది మూర్ఖులు వాటికి లేనిపోని కథనాలను ఆపాదించి లైక్ బౌద్ధులనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో లింకులు పెడతారు. అసలు ఈ రెండు యూనివర్సిటీస్ కూడా సంస్కృతం అనే భాష ప్రధానంగా విలసిల్లాయి. మరి సంస్కృతం ఎప్పుడు పుట్టింది? సో ఇవన్నిటికంటే ముందు పుట్టింది కదా. సో ఇది సనాతన ధర్మానికి సంబంధించినటువంటి జ్ఞానమే, విశ్వవిద్యాలయాలే అని ముందుగా బండగా మనం గుర్తుపెట్టుకొని ఆ తర్వాత వచ్చిన ఈ కట్టుడు పెట్టుడు కథనాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి, ఎందుకు ఇప్పుడు ఇవాళ మాట్లాడుకుంటున్నాము ఈ విషయాన్ని అంటే, నలంద విశ్వవిద్యాలయం అనేది రీస్టార్ట్ అయింది. ఆల్రెడీ ఈ వార్త మీకు చేరే ఉండొచ్చు. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. బీహార్ రాష్ట్రంలోని రాజ్గిర్లోని చారిత్రక నలంద విశ్వవిద్యాలయం నూతన క్యాంపస్ను ప్రధాని మోదీ ఇవాళ స్టార్ట్ చేశారు. ప్రారంభోత్సవానికి ముందు నలంద యూనివర్సిటీకి చేరుకున్న మోదీ ముందుగా వర్సిటీలోని అలనాటి వారసత్వాన్ని పరిశీలించారు. ఆ తర్వాత కొత్త క్యాంపస్కు చేరుకున్న ప్రధాని అక్కడ బోధి వృక్షాన్ని నాటి నూతన ప్రాంగణాన్ని ప్రారంభించారు. బుద్ధుడు కూడా ఇక్కడ ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు అని చరిత్ర చెబుతోంది. కానీ ఇది కొంతమంది అంటారు ఇది మా బౌద్ధుల యొక్క విశ్వవిద్యాలయం, అసలు బుద్ధుడే వచ్చి నేర్చుకున్నటువంటి స్థలం అది. సరే, అవన్నీ పక్కన పెడితే విదేశాంగ మంత్రి జయశంకర్ గారు, బీహార్ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ గారు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, నలంద యూనివర్సిటీ ఛాన్సలర్ అరవింద్ పనగారియా గారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మోదీ చాలా కీలకమైనటువంటి మాటలు మాట్లాడారు. జ్వాలలు జ్ఞానాన్ని నాశనం చేయలేవు అనేది హైలైట్గా నిలిచిందనమాట ఓవరాల్ స్పీచ్లో. అంటే అగ్ని జ్ఞానాన్ని కాల్చలేదు అని. నలంద అంటే ఒక గుర్తింపు, గౌరవం. నలంద అంటే ఒక విలువ, ఒక మంత్రం, ఒక గర్వం, ఒక కథ. అగ్నిజ్వాలలు పుస్తకాలను కాల్చవచ్చేమో కానీ జ్ఞానాన్ని కాల్చలేవు, నాశనం చేయలేవు అనే సత్యాన్ని ప్రకటించేదే నలంద అంటూ మోదీ పేర్కొనడం గమనార్హం. మూడోసారి ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి పది రోజుల్లోనే ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఆయన సందర్శించే అవకాశం లభించింది. ఆ విషయాన్ని ఆయన కూడా చెప్పారు. అండ్ ఇది తన అదృష్టంగా మాత్రమే కాదు, ఇది భారతదేశ అభివృద్ధి ప్రయాణానికి శుభ సంకేతంగా కూడా భావిస్తున్నట్లుగా మోదీ వెల్లడించారు. అలాగే ఈ నలంద పునరుజ్జీవనం దాని పురాతన అవశేషాలకు సమీపంలోనే ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఏదైతే ఆ హెరిటేజ్, ఆ కట్టడాలు మిగిలిపోయినటువంటి ఆ గుర్తులు ఉన్నాయో అలాగే ఉన్నాయి. దాని పక్కన దగ్ సమీప దూరంలోనే ఈ కొత్త క్యాంపస్ని నిర్మించడం జరిగింది. ఈ నూతన క్యాంపస్ భారతదేశ సామర్థ్యాన్ని చాటి చెప్పనుందన్నారు. ఏ ఏ దేశాలు బలమైన మానవీయ విలువలు కలిగి ఉన్నాయో నలంద చెబుతుంది. జాతీయ చరిత్రను పునరుద్ధరించడం ద్వారా మెరుగైన భవిష్యత్తుకు పునాది ఎలా వేయాలో నలందకు తెలుసు. నలంద కేవలం భారతదేశ గత పునరుజ్జీవనం మాత్రమే కాదు, ప్రపంచం, ఆసియాలోని అనేక దేశాల వారసత్వం నలందతో ముడిపడి ఉందని ప్రధాని పేర్కొన్నారు. ఈ సందర్భంగా భారతదేశంలోని అన్ని స్నేహపూర్వక దేశాలకు మోదీ అభినందనలు తెలిపారు. ఇకపోతే నలంద విశ్వవిద్యాలయం చరిత్ర అనేది చూసుకుంటే మీరు చాలా వరకు తెలుసు, పదహారు వందల సంవత్సరాల క్రితం ఐదవ శతాబ్దంలో ఇది స్థాపించబడింది. ఈ విశ్వవిద్యాలయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులను ఆకర్షించింది. అప్పట్లోనే పదివేల మంది విద్యార్థులు, రెండు వేల మంది బోధకులు ఉండేవాళ్ళంట. ఈ విశ్వవిద్యాలయం పన్నెండవ శతాబ్దంలో ఆక్రమణదారుల చేతుల్లో నాశనమైంది. ముఖ్యంగా ఆఫ్ఘన్లు దాడి వలన ఇది ఎక్కువగా నాశనమైంది. అంతకుముందు ఈ విశ్వవిద్యాలయం సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల పాటు చాలామంది విద్యార్థులకు విద్యను అందించింది, ఎనిమిది వందల సంవత్సరాల పాటు. కాగా రెండు వేల పదహారు సంవత్సరంలోనే పురాతన నలంద విశ్వవిద్యాలయం శిథిలాలను ఐక్యరాజ్య సమితి వారసత్వ ప్రదేశముగా ప్రకటించడం జరిగింది. నలంద వారసత్వాన్ని పునరుద్ధరించే ప్రయత్నంలో నలంద విశ్వవిద్యాలయాన్ని పునఃస్థాపించాలనే ఆలోచనను ఫస్ట్ ఆఫ్ ఆల్ మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు రెండు వేల ఆరులో ప్రతిపాదించారు. ఆ తర్వాత రెండు వేల పదిలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉండగా నలంద విశ్వవిద్యాలయం బిల్లు ఆమోదం పొందింది. అంటే బీహార్ రాష్ట్రం ముందుగా ఆ యొక్క బిల్లుని తయారు చేసి కేంద్రానికి పంపిస్తే రాజ్యసభలో ఇది ఆమోదం పొందింది. రాజ్గిర్ సమీపంలోని తాత్కాలిక ప్రదేశం నుంచి కొత్తగా నలంద యూనివర్సిటీ నిర్మాణం కార్యక్రమం వేగంగా మొదలైంది. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ రెండు వేల పదహారులో రాజ్గిర్లోని పిల్ఖీ గ్రామంలో శాశ్వత క్యాంపస్కు శంకుస్థాపన చేశారు. రెండు వేల పదిహేడులో నిర్మాణం ప్రారంభమైంది. జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున క్యాంపస్ ప్రారంభోత్సవం జరిగింది. అంటే ఇవాళ Australia, Bangladesh, Bhutan, Brunei Darussalam, Cambodia, China, Indonesia, Laos, Mauritius, Myanmar, New Zealand, Portugal, Singapore, అలాగే దక్షిణ కొరియా, శ్రీలంక, వియత్నాం ఇలాంటి ఎన్నో దేశాలు, దాదాపుగా పదిహేడు దేశాల నుంచి విదేశీ రాయబారులతో పాటుగా పలువురు ప్రముఖులు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. అంటే ఇవాళ ఈ కార్యక్రమం చాలా హైలైట్ అవ్వాలి, కానీ చేయబడలేదు. మన యొక్క మీడియా ఛానల్స్కు ఇదంతా అమ్ముడుపోయే పదార్థం కాదు. కనీసం గౌరవించాల్సినటువంటి, లేకపోతే మన చరిత్రను ఒకసారి తెప్పాల్సినటువంటి అవసరాన్ని కూడా వాళ్ళు భావించలేదు. ఇక నలంద క్యాంపస్లో పంతొమ్మిది వందల సీటింగ్ సామర్థ్యంతో నలభై తరగతి గదులు, రెండు అకాడమిక్ బ్లాకులు, మూడు వందల సీట్ల సామర్థ్యంతో రెండు ఆడిటోరియంలు ఏర్పాటు చేశారు. సుమారుగా ఐదు వందల యాభై మంది విద్యార్థులకు హాస్టల్ వసతి సదుపాయం ఉంది. రెండు వేల మంది వ్యక్తులకు వసతి కల్పించే amphitheatre, faculty club, sports complex వంటి అనేక ఇతర సౌకర్యాలను కూడా నలంద విశ్వవిద్యాలయంలో కల్పించారు. సోలార్ ప్లాంట్లు, తాగునీటి శుద్ధి కర్మాగారాలు, మురుగునీటిని పునర్వినియోగం చేసే నీటి రీసైక్లింగ్ ప్లాంట్, వంద ఎకరాల నీటి వనరులు, అనేక ఇతర పర్యావరణ అనుకూల సౌకర్యాలు, ఇవన్నిటితో పాటు క్యాంపస్ని నిర్మించారు. నూట తొంభై ఏడు అకాడమిక్ హౌసింగ్ యూనిట్లు ప్లాన్ చేశారు. సెప్టెంబర్ నాటికి మూడు లక్షల పుస్తకాలు, మూడు వేల వినియోగదారుల సామర్థ్యంతో ఒక లైబ్రరీని కూడా పూర్తి చేశారు. ఇంకా అనేక అనేక నిర్మాణాలు చుట్టూతా జరుగుతూ ఉన్నాయి. ఎన్నో రకాల సౌలభ్యాలు, కోర్సులు, చదువులు, విజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు అన్నీ కూడా ప్రవేశపెట్టబడతాయి. ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే. రానున్న రోజుల్లో నలంద యూనివర్సిటీ విశ్వఖ్యాతిని గడిస్తుంది, గడించాలి అని మనం కోరుకుందాం.